Hello all, welcome back to our YouTube channel. Guys, ఎట్లున్నారు అందరూ? బాగున్నారా? సో యా, మీకు నేను ఆల్రెడీ ప్రామిస్ చేసినట్టు డైలీ టార్గెట్స్ అనేవి నిన్నటి నుండి మన టెలిగ్రామ్ ఛానల్లో యాజ్ వెల్ యాజ్ యూట్యూబ్లో అప్లోడ్ చేసిన. సో నిన్న నైటే అప్లోడ్ చేసిన. Please to check it out once and follow those targets so that మనకి నెక్స్ట్ నోటిఫికేషన్స్ ఏవైనా కూడా నోటిఫికేషన్స్ వచ్చే ముందే at least half of the syllabus బిగినర్స్కి లేదా హాఫ్ రివిజన్ ఫర్ సీనియర్ ఆస్పిరెంట్స్కి కంప్లీట్ అవుతుంది. సో ఇది మెయిన్ ఇంటెన్షన్ అనమాట ఈ డైలీ టార్గెట్స్ అనేవి పెట్టడము. సో యా, అయితే మొన్న ఒక న్యూస్ ఆర్టికల్ వచ్చింది, లైక్ SC వర్గీకరణ తర్వాతనే జాబ్స్ ఇస్తాము, JOB NOTIFICATIONS అనేవి రిలీజ్ చేస్తాము అని చెప్పేసి అన్నారు కదా. అండ్ అట్లాగే గ్రూప్ 2 రిజల్ట్స్ కూడా మార్చ్ లోపు ఇస్తాము అని చెప్పేసి అన్నారు. సో ఇవన్నింటినీ కన్సిడర్ చేసుకుంటే నాకు ఒకటి ఏమనిపించింది అంటే, కాంపిటేటివ్ ఫీల్డ్లో మనం ఉన్నాము అంటే వేరే వాళ్ళకంటే ఒక్క స్టెప్ ముందు ఉండాలి అనే థాట్ ప్రాసెస్ మనకు ఉంటుంది. అంటే ఇప్పటి నుండి మన ప్రిపరేషన్ని స్టార్ట్ చేయాలి అని అర్థం. Because ఇప్పుడున్న సిచ్యువేషన్ ఎట్లా ఉంది అని అంటే, మనం చూస్తున్న క్వశ్చన్ పేపర్స్ ఎట్లా వస్తున్నాయి, ఒక్కో ప్యాటర్న్ అనేది కంప్లీట్ డిఫరెంట్ ఉంటుంది. లైక్ ఇప్పుడు మనం ఒక టాపిక్ అనుకుంటే దానికి సంబంధించిన GK, static portion, current affairs ఇవన్నింటిని మిక్స్డ్ వర్షన్ ఆఫ్ స్టేట్మెంట్స్లో అడుగుతున్నాడు. అవును కదా? అంటే ఒక పెన్ అని ఒక టాపిక్ మనం తీసుకుంటే ఫర్ ఎగ్జాంపుల్, దానికి రిలేటెడ్గా ఇంక్ గురించి, లేకపోతే ఆ పెన్ యొక్క మెటీరియల్ గురించి, పెన్కి సంబంధించిన ప్రతి ఒక్క కాన్సెప్ట్ మనకు తెలిసి ఉంటేనే మనం ఆ క్వశ్చన్ని ఆన్సర్ చేయగలుగుతున్నాం. అట్లాంటి ప్యాటర్న్ అనేది వస్తుంది. గెస్ చేసి ఆన్సర్స్ పెట్టడము, లక్ కొద్దీ ఆన్సర్స్ సెట్ అవ్వడము, లేకపోతే ఎలిమినేషన్ టెక్నిక్ని యూజ్ చేయడము, ఇట్లాంటివన్నీ ఎందుకు ఇప్పుడున్న క్వశ్చన్ పేపర్ ప్యాటర్న్లో వర్కౌట్ అవుతుంది అన్నట్టయితే నాకైతే అనిపించట్లేదు. అందుకే ఒకటి ఏమనిపించింది, మనకి ఎట్లాగో నెక్స్ట్ నోటిఫికేషన్కి టైం ఉంది కాబట్టి ప్రతి ఒక్క కాన్సెప్ట్ని మనం ఇన్ డీటెయిల్డ్గా, ప్రతి ఒక్క కాన్సెప్ట్ని పర్ఫెక్ట్గా 360 డిగ్రీస్గా చదువుకుంటూ పోవాలి. ఉట్టి చదువుకోవడం కాదు, ఇప్పుడు ఎట్లా చేయాలి, ప్రతి ఒక్క కాన్సెప్ట్ని మనం నీట్గా రాసుకోవాలి, ఫస్ట్ వెతకాలి, సెగ్రిగేట్ చేయాలి. ఎందుకంటే మనకి ఇదే స్టాండర్డ్ బుక్, దీని నుండే క్వశ్చన్స్ ఫ్రేమ్ అవుతాయి అన్నట్టుగా లేదు. స్టేట్ సిలబస్ చదవాలి, ఎన్సీఈఆర్టీస్ చదవాలి, అంటే గవర్నమెంట్ ఆథరైజ్డ్ బుక్స్ ఏమున్నా అవి చూసుకోవాలి. ఎట్ the same time దానికి రిలేటెడ్ కరెంట్ అఫైర్స్కి క్లబ్ అవుతున్నాయా అని చెప్పేసి చూసుకోవాలి, రిలేట్ అవుతున్నాయా అని చెప్పి చూసుకోవాలి. సో ఇవన్నీ కాన్సెప్ట్ ఓరియంటెడ్గా ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్క యాంగిల్లో మనము దాని గురించి డీటెయిల్గా చదవాలి అని అంటే తెలుసుకోవాలి. అంటున్నారు కదా వికీపీడియా కూడా ఒక సోర్స్ అని చెప్పి. సో ప్రతి ఒక్క సోర్స్ని మనం యూటిలైజ్ చేసుకోవాలి అని చెప్పి నేను అనుకుంటున్నా. సో మనం ఫస్ట్ కాన్సెప్ట్ని తెలుసుకోవాలి, చదవాలి, నోట్స్ రాసుకోవాలి, రివిజన్ చేయాలి, ప్రాక్టీస్ చేయాలి. ఇన్ని స్టెప్స్, ఇంత ప్రాసెస్ ఉంటుంది. సో ఈ అన్నింటికి మనం తట్టుకోవాలి, ఫస్ట్ మేజర్ థింగ్ అది.
భయపెట్టాలి, ఎగ్జాగరేషన్ చేయాలని కాదు, కానీ మీరే రీసెంట్గా జరిగిన ఎగ్జామ్ పేపర్స్లోని క్వశ్చన్స్ ఒకసారి చూడండి, అర్థమైపోతుంది కాన్సెప్ట్ ఎంత డెప్త్గా అడుగుతున్నాడో అండ్ ఎంత అన్ఎక్స్పెక్టెడ్ క్వశ్చన్స్ వస్తున్నాయి అని చెప్పి. లిటరల్లీ మొన్న గ్రూప్ 2 ఎగ్జామ్ అయితే నేను ఖచ్చితంగా శాతవాహనాస్, కాకతీయాస్ నుండి క్వశ్చన్స్ వస్తాయి అని ఎక్స్పెక్ట్ చేసిన. బట్ అక్కడ ఎక్కడో ఉన్న అల్లావుద్దీన్ ఖిల్జీ గురించి టాపిక్ ఇచ్చిండు. అంటే నేను చెప్పాలనుకుంటున్నది ఏంటి అని అంటే మనం ప్రెడిక్ట్ చేయలేకపోతున్నాం. ఇది మేజర్ టాపిక్, ఇది మేజర్ ఏరియా, ఇక్కడ నుండి క్వశ్చన్స్ వస్తాయి కావచ్చు అని ఇట్లా ప్రెడిక్ట్ చేయలేకపోతున్నాం. అందుకే సిలబస్ కాపీలో ఉన్న ప్రతి ఒక్క కాన్సెప్ట్ని డీటెయిల్గా చదవాలి. అండ్ ఇంకోటి, మనకి నిన్న విఆర్ఏ విఆర్ఓల నోటిఫికేషన్ గురించి కూడా మనకు మ్యాక్సిమం ఒక క్లారిటీ వచ్చేసినట్టే. సో అస్సలు లేట్ చేయొద్దు, ప్రతి ఒక్క కాంపిటేటివ్ ఎగ్జామ్ రాయాలి. నాకు తెలిసినంత వరకు అయితే నేనేమనుకుంటా అంటే మనం ఎలిజిబుల్ అయ్యే ప్రతి ఎగ్జామ్ని రాయాలి. Because almost 50 to 70% of the syllabus ప్రతి ఎగ్జామ్స్కి సిమిలర్గానే ఉంటుంది. కిస్మత్లా ఒకటి రాకుండా ఇంకొకటి రావచ్చు కదా. సో మన డ్రీమ్ గోల్ ఒకటి ఉన్నప్పటికీ కూడా మిగతా వాటికి ట్రై చేస్తే తప్పేం లేదు, దాంట్లో పోయేదేం లేదు. నేను ఇది రాయగలుగుతా, నేను ఇది చెయ్యగలుగుతా అనే కాన్ఫిడెన్స్ ఖచ్చితంగా వస్తుంది. సో అందుకే ఇప్పుడు ఈ SC వర్గీకరణ అయిన తర్వాత నోటిఫికేషన్స్ అనేవి ఇస్తామన్నారు కాబట్టి, ఇప్పుడు ఈ SC వర్గీకరణ అయిన తర్వాతనే నోటిఫికేషన్ ఇస్తాము అని చెప్పేసి క్లియర్గా చెప్పేసిండు కాబట్టి బీఎడ్ ఫైనల్ ఇయర్ చదువుతున్న వాళ్ళు కూడా స్టూడెంట్స్ అందరూ డిఎస్సికి ఎలిజిబుల్ అయ్యే ఛాన్సెస్ చాలా వరకు ఉన్నాయి. సో ఎట్లాగో మనకి ఇప్పుడు జనవరి 2 నుండి 20th వరకు టెట్ ఎగ్జామ్ ఎట్లాగైతే ఉంది కదా, సో ఈ నోటిఫికేషన్ వచ్చే వరకు పాజిటివ్ హోప్ పెట్టుకొని ఇప్పటి నుండి చదవడం స్టార్ట్ చేస్తే బీఎడ్ స్టూడెంట్స్కి కూడా ఒక అడిషనల్ జాబ్ రిక్రూట్మెంట్ అనేది ఉన్నట్టే కదా. మనం ఈ రోజు నుండి స్టార్ట్ చేసినా కూడా మనకి నోటిఫికేషన్స్ వచ్చి ఎగ్జామ్ రాసేంత వరకు సఫిషియంట్ టైం ఉంటుంది. సో గివ్ అప్ ఇవ్వకుండా ఇప్పటి నుండి కన్సిస్టెన్సీతోనే చదివితే మాత్రం అప్పటి వరకు మంచిగా కంప్లీట్ అయిపోతే ఇది మంచి రివిజన్ అవుతుంది. సో ఏమి పట్టించుకోకుండా డైలీ టార్గెట్స్ని నేను ఎట్లాగో పెడుతున్నా కదా, డైలీ టార్గెట్స్ని కంప్లీట్ చేద్దాము ప్రాపర్గా టైం టేబుల్ వేసుకొని. So yeah, that's it for today. I hope you like the video. Please do like, share, comment and subscribe to my channel. Thank you.